ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం నందు బీజేపీ కార్యవర్గం ధర్నాను నిర్వహించారు. ఈ ధర్నాలో వెలుగొండ ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని, ఈ ప్రాజెక్టుకు 1800 కోట్లు కేటాయించాలని పలువురు నేతలు కోరారు.
ఒక్కసారి కేంద్రంలో నరేంద్ర మోదీ గారిని చూద్దాం. కొన్ని 15 రాష్ట్రాల్లో బీజేపీ పరిపాలిస్తుంది. ఆ రాష్ట్రాల్లోకి వెళ్ళి చూద్దాం బీజేపీ ఎలా అభివృద్ధి చేస్తుందో. ఏ సమస్య కానీ, చిన్న సమస్య కానీ ఇమీడియట్ గా అప్పటికప్పుడే సమస్యలను పరిష్కరించుకుంటూ దేశంలో ఈరోజు ప్రపంచ దేశాలలో నరేంద్ర మోదీ గారు నెంబర్ 1 గా ఉన్నారు అంటే ఆయన పరిపాలన ఎలా ఉంది అని మనం ఒక్కసారి ఊహించుకోవాలి. ఊహించుకొని మన ప్రాంతంలో కూడా మనం కూడా బీజేపీకి ఒక అవకాశం ఇస్తే మన ప్రాంతం సమస్యలతో పాటు మనం కూడా అభివృద్ధి చెందడానికి ఉంటుంది. మనం చూస్తూనే ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం పక్కనే దొనకొండ.